అందరికీ నమస్కారం. Satyadev Astro Channel నూట ఇరవై నాలుగు వీడియోకి స్వాగతం. ఈ మధ్యకాలంలో జరుగుతున్న భూకంపాలు, తుఫాన్లు, విమాన ప్రమాదాలు, భూ అగ్నిపర్వతాలు పేలడము వాటి గురించి తెలుసుకోవడానికి మన ముందు దైవజ్ఞ రత్న ఆస్ట్రో ఇంటర్నేషనల్ గ్రహీత సత్యదేవ్ గారు మన ముందున్నారు. ఇవన్నీ జరగడానికి గల కారణాలు ఏ గ్రహ గ్రహస్థితి వల్ల జరుగుతుందో తెలుసుకోవడానికి తెలుసుకుందాం.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అందరికీ నమస్కారం. Satyadev Astro Channelకు నూట ఇరవై నాలుగో వీడియోకి స్వాగతం. యాంకర్ రాజా గారు చెప్పినట్లుగా ఇటీవల కాలంలో భూకంపాలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలడం, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు గత నెల రోజులుగా ఊక మూక ఉమ్మడిగా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అయితే ఇది ఏంటి కారణం అని చెప్పి యాంకర్ రాజా గారు అడిగారు. వారికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితి కారణంగా కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగినాయి, జరుగుతున్నాయి. అవేంటో కొద్దిగా సింపుల్గా చూసుకుందాం. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో ఆంటిగ్వా, బర్బుడా దేశాల్లో భూకంపం సంభవించింది. అది ఇరవై దేశాల్లో ప్రభావం చూపించింది. దాని తర్వాత మెంతా తుఫాన్ నర్సాపురం దగ్గర తీరం దాటింది. మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నష్టం వా- వాటిల్లింది ఈ తుఫాన్ వల్ల అని చెప్పి చెప్పడం, నలభై లక్షల మంది ఏ, ఈ తుఫాన్ ప్రభావానికి గురయ్యారని చెప్పని మన లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇండోనేషియాలో ఇరవై తొమ్మిది పదిన ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం వచ్చింది. తర్వాత ముప్పై పదిన జమైకాలో మెలిస్సా అనేటువంటి పెను తుఫాను సంభవించింది. ఆ పెను తుఫాను రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ల తీవ్రతతో గాలి గాలి వచ్చింది ఆ తుఫాను. ఇది సామాన్య విషయం కాదు. మనం జనరల్గా ఏంటంటే వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల వరకు మనం వింటుంటాం. రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ల స్పీడ్ అంటే దాదాపు మూడు వందల కిలోమీటర్ల స్పీడ్తో గాలి వీచిందంటే మనుషులు కూడా ఎగిరిపోతారు, చెట్లు ఎగిరిపోతాయి, ఇళ్ళు కూడా ఎగిరిపోతాయి. దాని తర్వాత మూడు పదకొండున ఆఫ్ఘనిస్తాన్లో ఆరు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం వచ్చింది. నాలుగు పదకొండున మన విశాఖపట్నంలో మూడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇది కూడా మన రాష్ట్రం మొత్తం తీవ్రత తక్కువైనా కూడా మన మన పక్కనే వచ్చింది కాబట్టి కొంచెం సంచలనాన్ని సృష్టించింది ఇది. తర్వాత నాలుగు పదకొండునే ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో కామ్చట్కా దీవి రష్యాలో అక్కడ భూకంపం వచ్చింది. తొమ్మిది పదకొండున ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో జపాన్లో భూకంపం వచ్చింది. పది పదకొండున ఢిల్లీలో భారీ పేలుడు ఎర్రకోట వద్ద.
ఇది ఉగ్రవాద చర్యగా మనకి తెలుస్తుంది. పద్దెనిమిది పదకొండున సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై ఐదు మంది సజీవ దహనం అయ్యారు. దాంట్లో హైదరాబాద్ వాళ్ళు చాలామంది ఉన్నట్లుగా సమాచారం. ఇరవై ఐదు పదిన హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు అగ్ని ప్రమాదానికి గురైన సంఘటనలో పంతొమ్మిది మంది సజీవ దహనం చెందారు. ఇరవై ఒకటి పదకొండున బ్రెజిల్లో జరుగుతున్న కాప్ ముప్పై సదస్సులో అగ్ని ప్రమాదం జరిగి ఇరవై ఒక్క మందికి గాయాలు జరిగినాయి. అది అది ఇంటర్నేషనల్ మీటింగ్ అది. సరే, తర్వాత పంతొమ్మిది పదకొండున మావోయిస్టు పార్టీ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్లో హతమయ్యాడు. ఇది పోలీసులకి మావోయిస్టులకి జరిగిన ఎదురుకాల్పులో జరిగిన సంఘటనగా భావించాలి. ఇది కుజశని కాంబినేషన్ ఫోర్ బై టెన్లో ఇది సాధ్యమవుతుంది. తర్వాత మూడు పదకొండున రంగారెడ్డి జిల్లాలో ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొట్టిన సంఘటనలో ఇరవై నాలుగు మంది మృతి చెందారు. ముప్పై ఒకటి పదిన సెంట్రల్ అమెరికాలోని గౌటమాలో దేశంలో ఫ్యూగో అగ్నిపర్వతం బద్దలైంది. పదిహేడు పదకొండున దుబాయ్లో జరిగిన ఎయిర్ షోలో భారతదేశానికి చెందిన తేజస్ జెట్ యుద్ధ విమానం కూలిపోయింది. ఇరవై ఐదు పదకొండున ఆఫ్రికాలోని ఇథియోపియాలో అగ్నిపర్వతం పేలింది. ఇరవై ఏడు పదకొండున హాంకాంగ్లో బహుళ అంతస్తుల సముదాయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో సుమారు ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల డెబ్బై ఎనిమిది మంది గాయాలు పాలయ్యారు. ఇరవై ఏడు పదకొండున ఇండోనేషియాలో ఆరు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇరవై ఏడు పదకొండున బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ ఏర్పడి తమిళనాడు, పాండిచేరి, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మరి ఇప్పటి వరకు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి తుఫాన్లు కానివ్వండి, వాహన ప్రమాదాలు కానివ్వండి, విమాన ప్రమాదాలు కానివ్వండి, అగ్ని ప్రమాద ప్రమాదాలు కానివ్వండి, అగ్ని పర్వతం పేలడం కానివ్వండి, ఇవన్నీ మనం చెప్పుకున్నటువంటి సంఘటనలన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు జ చెప్పుకున్నటువంటి చెప్పుకున్నటువంటి విపత్తులన్నీ కూడాను కుజుడు ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున వృశ్చిక రాశి ప్రవేశించినప్పటి నుండి మరియు పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున సూర్యుడు వృశ్చిక రాశి ప్రవేశించినప్పటి నుంచి ఈ విపత్తులన్నీ కూడా జరుగుతున్నాయి. వృశ్చిక రాశిలో రవికుజుల కలయిక వల్ల రవికుజులు ఇద్దరు కూడా అగ్నితత్వ గ్రహాలు కాబట్టి అగ్ని ప్రమాదాలు భారీ స్థాయిలో జరుగుతుండడం జరిగింది. ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం నుండి కూడా అనేక విపత్తులు ప్రతి నెలా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని విపత్తుల నామ సంవత్సరంగా గుర్తింపుండే గుర్తు గుర్తుండిపోయే విధంగా విపత్తులు జరుగుతున్నాయని చెప్పి చెప్పచ్చు.
అయితే గురుగారు, ఈ విపత్తులు ఈ విపత్తులు ఎప్పటిదాకా కొనసాగించే అవకాశం ఉంది?
ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కుజుడు వృశ్చిక రాశిలోను, తదుపరి ధనుస్సు రాశిలోను, రవి అంటే సూర్యుడు పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు వృశ్చిక రాశిలోను, తదుపరి ధనుస్సు ధనుస్సు రాశిలోను ప్రవేశం చేయుచున్న సందర్భంలో ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై వరకు ఫస్ట్ స్టెప్లో కొన్ని కొన్ని రకాలైన విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సెకండ్ స్టెప్లో కూడా మరిన్ని విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు థర్డ్ స్టెప్లో ఆ గ్రహస్థితి ప్రకారం మరికొన్ని విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఫోర్త్ స్టెప్లో అప్పుడున్నటువంటి గ్రహస్థితి ప్రకారం మరిన్ని విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. ప్రతి స్టెప్లో కూడా పలు విపత్తులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. అంటే చివరికి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ విపత్తులన్నీ కూడా జరిగేదానికి అవకాశం ఉన్నాయి.
గురుగారు, మరి ధనుస్సు రాశిలోకి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు కుజుడు ప్రవేశిస్తున్నాడు కదా, పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై దాకా రవి ధనుస్సు రాశిలోకి ప్రవేశి ప్రవేశించును. ధనుస్సు రాశిలో రవి కుజుల కలయిక వల్ల ఎటువంటి విపత్తులు జరిగే అవకాశం ఉన్నది కొద్దిగా చెప్పండి గురుగారు.
నెంబర్ వన్, రవి కుజులు ఇద్దరు అగ్నితత్వ గ్రహాలు. ధనుస్సు రాశి అగ్నితత్వ రాశి అయినందున అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలడం వంటి సంఘటనలు భారీ స్థాయిలో జరిగేదానికి అవకాశం ఉంది. నెంబర్ టూ, మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని యొక్క దశమ దృష్టి ధనస్సులో ఉన్న రవికుజులపై పడుతున్నందున అగ్నికి వాయువు తోడైనట్లుగా భారీ స్థాయిలో అగ్ని పర్వతాలు పేలడం, అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. నెంబర్ త్రీ, మీనరాశిలో శని, ధనుసు రాశిలో రవికుజులు ఉండగా మిథునంలో వక్రించి ఉన్న గురువు యొక్క దృష్టి ధనుస్సుపై పడుతున్నందున భారీ భూకంపాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నెంబర్ ఫోర్, మీనరాశిలో ఉన్న శని యొక్క దశమ దృష్టి ధనుస్సులో ఉన్న రవిపై పడుతున్నందున తుఫాన్లు వచ్చే అవకాశం ఉంది. నెంబర్ ఫైవ్, రాజకీయాల్లో కూడా మార్పులు చేర్పులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. పాలకులకి ప్రభుత్వాలకి గడ్డు కాలంగా చెప్పచ్చు. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు పదవులు కోల్పోయే అవకాశం ఉన్నాయి. నెంబర్ సిక్స్, పలు పలు అవాంఛనీయ సంఘటనలు జరగడం వల్ల కొన్ని చోట్ల కర్ఫ్యూ లాంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా మనం చెప్పుకున్న విపత్తులన్నీ కలబోతగా పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే రవి కుజులు ఇద్దరు కూడా మకర రాశిలోకి ప్రవేశం చేసేంత వరకు భూకంపాలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలడం, రాజకీయాల్లో మార్పులు చేర్పులు, కర్ఫ్యూ లాంటి పరిస్థితులు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తర్వాతనే మనకి ప్రశాంతత అనేటువంటిది లభిస్తుంది అని చెప్పి చెప్పచ్చు.
గురుగారు, ఈ విపత్తులు ఎప్పటిదాకా కొనసాగే అవకాశం ఉంది?
పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ విపత్తులు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా రాబోయే కాలం గడ్డు కాలంగానే మనం చెప్పాలి.
గురుగారు, ఈ విపత్తులు మన భారతదేశంలో కూడా కొనసాగే అవకాశం ఉందా?
ఈ విపత్తులు మనకున్నటువంటి పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశులపై ప్రభావం చూపిస్తాయి అంటే ధనస్సు, మీనం, మిథునం, కర్కాటకం, వృషభం, కన్య ఈ రాశులపై, ఈ రాశులకు సంబంధించిన ప్రాంతాలపై ఈ విప ఈ విపత్తులకు సంబంధించినటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపు మనం ఆరు రాశుల గురించి మనం చెప్పుకున్నాం ప్రమాదం సంభవించడానికి అవకాశం ఉన్నది అని. అక్కడ మనకున్న మొత్తం పన్నెండు రాశులే. పన్నెండు రాశుల్లో కూడా ఆరు రాశులు ప్రభావితం అవుతున్నాయంటే దాదాపు ప్రపంచంలో సగభాగంలో ఈ విపత్తులను కూడా జరిగేదానికి అవకాశం ఉంది. అయితే భారతదేశంలో కూడా ఈ విపత్తులు సంభవిస్తాయంటే సాధారణంగా మనం మకర రాశిని భారతదేశం కిందకు వస్తుందని చెప్పి చెప్పుకుంటాం. కానీ మన బివి రామన్ గారు కన్యారాశి భారతదేశానికి సంబంధించిందని చెప్పని, వరాహమిహిరుల వారు దక్షిణ భారతదేశానికి సంబంధించిందని చెప్పడం జరిగింది. మరి పైన చెప్పుకున్నటువంటి ఆరు రాశుల్లో కన్యారాశి కూడా ఉన్నది. కాబట్టి ఈ విపత్తుల యొక్క ప్రభావం మన భారతదేశం మీద కూడా తప్పకుండా ఉండేదానికి అవకాశం ఉన్నది.
ఈ విపత్తులు జరగకుండానికి ఏమైనా అవకాశం ఉందా గురుగారు?
ఈ విపత్తులను కూడా పంచభూతాల ప్రేరణ వల్ల జరుగుతున్నాయి. ఇది మనం ఇంపార్టెంట్గా గమనించాల్సిన విషయం. పంచభూతాలు అంటే ఏంటి? భూమి, అగ్ని, నీరు, వాయువు, ఆకాశం. భూమికి బుధుడు, అగ్నికి కుజుడు, నీరుకి శుక్రుడు, వాయువుకి శని, ఆకాశానికి గురువు. ఈ పంచగ్రహాలు, ఐదు గ్రహాల ప్రభావం వల్ల ఈ విపత్తులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఐదు గ్రహాలు కూడా వాటి వాటికి సంబంధించినటువంటి పంచభూతాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. కుజ శని గ్రహాలచే ఈ పంచభూతాలు ప్రకో ప్రప ప్రకోపింపజేసినప్పుడు ఈ అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలడం, భూకంపాలు, తుఫాన్లు, సునామీలు, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, రాజకీయాల్లో మార్పులు చేర్పులు, కర్ఫ్యూ లాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఏమైనప్పటికీ ఈ విపత్తులు జరిగేదానికి కుజశనుల యొక్క పాత్ర ఎంతైనా ఉంటుందని చెప్పని చెప్పవచ్చు. అయితే ఈ విపత్తుల్ని ఏ ఏ విపత్తు అయినా కూడాను కంట్రోల్ చేసే శక్తి మానవులకు లేదు. దానికి కారణం ఏంటంటే మన మానవ దేహం కూడా పంచభూతాత్మికం, యావత్ ప్రపంచం ప పంచభూతాత్మికం, వాస్తు పంచభూతాత్మికం, యావత్ ప్రపంచం పంచభూత పంచభూతాలని
ప్రభావానికి
యావత్ ప్రపంచం పంచభూతాల ప్రభావానికి లోబడే ఉంటుంది. కాబట్టి పంచభూతాలను కంట్రోల్ చేసే శక్తి ఎవరికీ లేదు అసలు. విపత్తులు సంభవించినప్పుడు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం భారీ స్థాయిలో జరుగుతుంది. ప్రభుత్వాల దగ్గర ముందస్తుగా భూకంపాలను తెలియజేసే సాధనం లేదు. తుఫాన్లు అయితే నాలుగైదు రోజుల ముందు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ ద్వారా సూచించడం జరుగుతుంది. కానీ ఎస్ట్రాలజీ ప్రకారంగా భూకంపాలు కానీ, తుఫాన్లు కానీ, అగ్నిపర్వతాలు పేలడం కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, వాహన విమాన ప్రమాదాలు కానీ ముందస్తుగా కొన్ని నెలల ముందే లేక సంవత్సరం ముందే కూడా ఎస్ట్రాలజీ సహాయంతో తెలియజేయగలుగుతున్నాం. అది మనకు ఋషులు అందించినటువంటి ఎస్ట్రాలజీ యొక్క గొప్పతనం అని చెప్పి చెప్పక తప్పదు.
ఇప్పుడు శ్రీలంకలో తీర ప్రాంతంలో బంగాళాఖాతంలో ద్వితీయ తుఫాన్ ఏర్పడి భారతదేశం వైపుకు ప్రయాణించింది. తమిళనాడు తీర ప్రాంతంలో భారీ వర్షాలు పడుచున్నాయి. దీని గురించి వివరణిస్తారా?
ఇప్పుడు మనకి నైరుతి ఋతుపవనాల వల్ల మనకి వర్షాలు పడతాయి మన ఏపీకి. నైరుతి ఋతుపవనాలు కేరళ రాష్ట్రాన్ని జూన్ నెల ఫస్ట్ వీక్లో వచ్చి జూన్ పదిహేను ఆ ప్రాంతాల్లో మన ఆంధ్ర ప్రాంతానికి వస్తాయి. కేరళ ఆంధ్ర ప్రాంతం కవర్ అవుతాయి. దాని తర్వాత నిదానంగా ఆ జూన్ నెలాఖరులోపు భారతదేశం మొత్తం కూడా కవర్ అవుతాయి. అట్లా కవర్ అయినటువంటి ఋతుపవనాలు నాలుగు నెలల పాటు వర్షాన్ని ఇస్తాయి. June, July, August, September. ఆ నాలుగు నెలలు మన ప్రాంతంలో పడతాయి. మన ప్రాంతం ఆంధ్ర ప్రాంతంలో కూడా నెల్లూరు వరకే వర్షాలు పడతాయి. నెల్లూరు నుంచి వర్షాలు పడవు, ఋతుపవన వర్షాలు. అయితే దాని తర్వాత నాలుగు నెలలు అక్టోబర్ నుంచి జనవరి దాకా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఆ నాలుగు నెలలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్ల ఈ నెల్లూరు బియాండ్ నెల్లూరు, చెన్నై, పాండిచేరి, కన్యాకుమారి దాకా వర్షాలు పడతాయి. ఇప్పుడు జరుగుతూ ఉంది అదే. ఎప్పుడైతే వర్షాకాలం ఋతుపవనాలు ఉంటాయో అక్కడ తుఫాను కనుక ఆ సమయంలో తుఫాను కనుక వచ్చినట్లయితే ఆ ఆ ప్రాంతాల్లో ఎక్కువగా తుఫాను యొక్క ప్రభావం ఉంటుంది. అంటే ఏంటనమాట, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వచ్చినటువంటి తుఫాను యొక్క ప్రభావం మన ప్రాంతం ఆంధ్ర ప్రాంతం వైపు ఉంటుంది. అక్టోబర్ నుంచి జనవరి వరకు వచ్చేటువంటి తుఫాను యొక్క ప్రభావం ఈ నెల్లూరు తర్వాత చెన్నై, పాండిచేరి, కన్యాకుమారి, శ్రీలంక ఆ ప్రాంతాల వైపు దాని యొక్క ప్రభావం ఉంటుంది. అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి దిత్వా తుఫాన్ యొక్క ప్రభావం ఆ తమిళనాడులో స్టార్ట్ అయ్యి ఈ తమిళ శ్రీలంకలో స్టార్ట్ అయ్యి తమిళనాడు తీర ప్రాంతానికి వచ్చింది. దీని దీని యొక్క ప్రభావం మనకుండదు. ఏమన్నా పడితే చిరుజల్లులు పడిపోవాల్సిందే, అంతేగాని దీని గురించి మనం భయపడాల్సిన పని లేదు. అది ఒకటి రెండు రోజుల్లో అది తీరాన్ని తాకి అది బలహీన పడుతుంది. అది ఆ ప్రకారంగా మనం చూసుకోవాలి. అయితే ఇప్పుడు
గురుగారు, రాబోయే కాలంలో అంటే పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ విపత్తులు కొనసాగుతాయని అంటున్నారు కదా, ఈ విపత్తుల బారి నుండి తప్పించుకునే మార్గము ఏమైనా ఉందా? తెలియజేస్తారా? తెలుసుకోవాలని జాగ్రత్తల గురించి చెప్తారా? తెలియజేస్తారా?
ఇది చాలా ఇంపార్టెంట్, అందరికీ వచ్చేటువంటి అనుమానమే. ఇట్లా మనం మానవుడి యొక్క మేధస్సు చంద్రుడి పైకి వెళ్ళటానికి, కుజుడి పైకి వెళ్ళటానికి మనం ఉపయోగిస్తున్నాం. మరి విపత్తుల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. అని విపత్తుల్ని కంట్రోల్ చేసుకునే మార్గం ఉందా లేదా? అది కనుక మనం కంట్రోల్ చేసుకోగలిగామంటే మనం సాధించినట్లే. అదొకటి, మనిషి యొక్క మరణాన్ని ఒకటి, ఆ రెండు మనం జయించాల్సి ఉంది. కానీ నా ఉద్దేశం ప్రకారం ఈ రెండు మన వల్ల కాదు. ఇవన్నీ కూడా మానవాతీత శక్తులు ఇవన్నీ కూడాను. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. గతంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భోపా భూపాల్లో భోపాల్లో గ్యాస్ పైప్ లైన్ లీక్ అయ్యి విషవాయువులు బయటకు వచ్చింది. ఆ సంఘటనలో చాలామంది మృతి చెందారు. కొంతమంది విగత జీవులు విగత జీవులు కూడా మిగిలిపోవడం జరిగింది. అయితే ఒక బ్రాహ్మణ కుటుంబంలో నిత్యం అగ్నిహోత్రంతో పాటు మంత్రోచ్చారణ జరుగుతున్నట్టు జరుగుతుండడం వల్ల ఆ కుటుంబానికి ఎటువంటి హాని జరగలేదు, వాళ్ళు సర్వైవ్ అయ్యారు. సో కాబట్టి అంటే అక్కడ ఏంటనమాట, మన అగ్నిహోత్రాన్ని వాళ్ళు ప్రతినిత్యం ఒక వేద మంత్ర ఉచ్చారణ చేయటం, దానివల్ల వాళ్ళు బయటపడ్డారు, వాళ్ళ ప్రమాదం జరగల. ఇది మనకి తర్వాత పేపర్లో కూడా వచ్చింది ఈ విషయం, న్యూస్లో కూడా వచ్చింది చాలా చోట్ల. ఇది చాలా ఇంపార్టెంట్, మనం మర్చిపోయాం దాని గురించి. అయితే మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఈ విపత్తుల బారి నుండి మనం బయటపడాలన్నట్లయితే సామూహికంగా ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శరవణ భవాయ నమః అనేటువంటి మూడు మంత్రాలని సామూహికంగా చేసినట్లయితే ఈ విపత్తుల బారి నుండి బయటపడే అవకాశం ఉన్నది. ఇంకా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే రాత్రిపూట ప్రయాణాలు చేయకుండా ఉండడం, పగలపూటే ప్రయాణాలు చేయడం, వార్తల అప్డేట్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రయాణాలు చేయడం, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే చాలా వరకు విపత్తుల బారిన పడకుండా బయటపడతాం. చాలా వరకు ఈ ప్రమాదాలన్నీ రాత్రిపూటే జరుగుతున్నాయి. పగలపూట అంటే మనం తెలుసుకొని వార్తల ద్వారా ఎట్లా ఉంటుందో తప్పించుకుని బయటకు వస్తాం, పక్కకు వస్తాం. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇట్లా ఈ ప్రకారంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం బయటపడడానికి అవకాశం ఉంది. ఆ ప్రకారంగా మంత్రోచ్చారణ ద్వారా ఆ మూడు మంత్రాన్ని సామూహికంగా కొన్ని కోట్ల మంది కనుక చేసినట్లయితే కంటిన్యూగా కొంత విపత్తుల బారి నుండి మనం బయటపడడానికి అవకాశం ఉంది.
ఈ విపత్తులపై ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలు తెలియజేసినందుకు గురుగారి గురుగారికి ధన్యవాదాలు.
త్వరలో మరలా కొత్త కోణంతో మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. అందరికీ ధన్యవాదములు. నమస్కారం.